దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
వాళ్ళకి అనుమానాలు, వాళ్ళ అనుమానాలు మనకు కూడా వాళ్ళ అనుమానాలు కలిగిస్తారు. ఈ రచయితలు చేసే ఘనకార్యం ఇది. అయితే ఇక్కడ సమస్య ఏంటి? భగవంతుడు ఉన్నాడు, ఆయన పాపం చేస్తే శిక్షిస్తాడు, మంచి చేస్తే శుభం కలిగిస్తాడు, మళ్ళీ జన్మ ఉన్నది, మనం చేసేటువంటి పుణ్యపాపాలు మళ్ళీ మనమే అనుభవించాలి, కానీ పాపం చేయకూడదు, పుణ్యమే చెయ్యాలి. సద్గురువుల యొక్క అనుగ్రహం వలన భగవంతుణ్ణి కూడా చూడవచ్చు. ఈ జన్మలో ఈ కళ్ళతో భగవాన్ని దర్శించవచ్చు. మనదైన సంప్రదాయంలో ఒక అద్భుతమైన అంశం ఏంటంటే దేవుణ్ణి మనం చూడవచ్చు, హృదయంలో చూడవచ్చు, కళ్ళలో చూడవచ్చు, మెలకువగా ఉన్నప్పుడు చూడవచ్చు. దేవుణ్ణి చూడడానికి సాధనాలు ఉన్నాయి, దేవుణ్ణి కలలో చూడడానికి సాధనాలు ఉన్నాయి, మెలకువగా ఉన్నప్పుడు చూడడానికి సాధనాలు ఉన్నాయి. ఎంత అదృష్టం అది. కనుక మనం ఉన్నాడో లేడో అని సందేహించాల్సిన అవసరం లేదు. ఈ జన్మలో ఈ కళ్ళతో మనం ఆయన్ని చూడవచ్చు. ఎందుకంటే మన సంప్రదాయంలో దేవుడు నామరూపాలు లేకుండానే ఉంటాడు, నామరూపాలతో కూడా ఉంటాడు. రెండు రూపాలు, రెండు సాధనాలు ఉన్నాయి. కనుక నామరూపాలతో ఉన్నటువంటి స్వామిని నామరూపాలతో చూడవచ్చు, నామరూపాలు లేకుండా ఉన్నటువంటి స్వామిని ధ్యానంలో అనుభవాన్ని పొందవచ్చు. మన ప్రస్తుత విషయంలో ఏం జరిగింది? ధ్యానంలో అనుభవాలు వస్తున్నాయి, కానీ ధ్యాన స్థితి సరిగా నిలబట్టం లేదు. ఈ లోకంలో కొందరికి ఉంది సాధకులకి, మన పని కూడా ఒకప్పుడు అలా ఉంటుంది. ఎందుకని అలాగా అంటే రజోగుణం తమోగుణం ఉంటాయి. ఈ రజోగుణం తమోగుణం విజృంభించినప్పుడు ధ్యానం తిన్నగా కుదరదు. అంతేకాదు, పూర్వజన్మ సంస్కారాలు ఒకప్పుడు ఉద్బుద్ధమవుతాయి. ఆ పూర్వజన్మ సంస్కారాల వలన రజోగుణం తమోగుణం ప్రకోపిస్తే ఏవేవో భావాలు వస్తాయి, ఏకాగ్రత కుదరదు, ధ్యానం తిన్నగా సాగదు. ఒకరోజు ధ్యానంలో ఉన్నారు రాజాజీ గారు, నిద్ర వస్తోంది, చాలా తీవ్రంగా నిద్ర వస్తోంది. ఇక ధ్యానం చేయడం కష్టం అనిపించింది. ఆయన ఏం చేశారో తెలుసా? తన జుట్టును తాడుతో కట్టుకుని దూలానికి కట్టేసి ధ్యానం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా? పట్టుదల ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? అలాగే ధ్యానం చేసే సమయం, ధ్యానం ఎంతసేపు? రోజంతా ధ్యానం, వారం ధ్యానం, నెల్లాళ్ళు ధ్యానం, ఎలా శక్యం అది? వాళ్ళ ఏకాగ్రత ఉంటుంది. ఇప్పుడు ఇంతకీ చూడండి, ధ్యానం కోసమని జుట్టుని పైకి తాడుతో కట్టేశారు, కట్టుకుని చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు. ఇలా చేస్తుంటే ఆకాశంలోంచి దివ్యమైన తేజస్సు కిందకి దిగుతోంది. తన యోగ దృష్టితో చూస్తే ఏమైంది? ఆ దివ్య తేజస్సులో విష్ణుమూర్తి నాలుగు భుజాలతో కనిపించారు. సాధనలో దేవతా దర్శనం కలుగుతుందనడానికి ఇది ఒక నిదర్శనం.
లింగపురాణంలో చదివాను, సాధకుడికి దివ్య దర్శనాన్ని ఒకనొక సిద్ధి కలుగుతుంది. ఆ సిద్ధిలో దివ్యమైనటువంటి దేవతామూర్తుల దర్శనం కలుగుతుంది. సాధకునకు ప్రతిభ అనేటువంటి ఒకనొక సిద్ధి కలుగుతుంది. ఆ ప్రతిభా సిద్ధి కలిగినటువంటి వాడికి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యకు సమాధానం బుద్ధిలో స్ఫురిస్తుంది. అది ప్రతిభ. సమస్యకు బుద్ధిలో సమాధానం స్ఫురిస్తుందంటే ఎంత గొప్ప విషయం అండి. నిజంగా ఆ రకంగా ఏది సత్యమో ఏది మార్గమో స్ఫురిస్తే దారి తప్పేవాళ్ళు ఉంటారా? అసలు సమస్యలు ఉంటాయా? అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది. వాళ్ళు తమ సమస్యలను పరిష్కరించుకోవడం మాత్రమే కాదు, ఇతరుల సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఎందుకని వాళ్ళకి ఆ ప్రతిభ వలన సత్యస్ఫూర్తి కలుగుతుంది కనుక, నైనా ఈ పని చేస్తే మేలు కలుగుతుంది, ఈ పని చేస్తే చెడు కలుగుతుంది అనేటువంటి ఒక అవగాహన ఉంటుంది. తెలిసిందే. చూడండి ఏమైంది, మహావిష్ణువు దర్శనం ఇచ్చిన తర్వాత ఆయన అభయహస్తం ఇచ్చారు. ఆ అభయహస్తంలో ఒక తేజస్సు ధారగా వచ్చి రాజాజీ వారి యొక్క శిరస్సులో ప్రవేశించింది. ఈ విధంగా అనుభవం కలిగిన తర్వాత ఆయనలో తమోగుణం తగ్గిపోయింది, నిద్ర రావడం మానేసింది. జుట్టుకి తాడు కట్టుకుని పైకి కట్టారు కదా, ఆ నొప్పి కూడా తగ్గిపోయింది. తర్వాత వారు మహావిష్ణువు అదృశ్యమయ్యారు. మరునాడు ప్రభుజీ దర్శనానికి వెళ్ళారు. వెళితే ప్రభుజీ చెప్పారు, నాయనా రాత్రి జుట్టుకి తాడు ఎందుకు కట్టుకున్నావు? నేను సర్వం నేను చూసుకుంటా కదా, నీకు సంబంధించిన అన్ని విషయాలు నేను చూసుకుంటా కదా, ఆ తమోగుణం నేను తగ్గించలేనా? ఇటువంటి పని ఎందుకు చేశావు అన్నారు. ఎందుకంటే ఈయన జుట్టు అలా కట్టేశారు కదా, కొంత జుట్టు తెగింది. అది ఏమైంది, ప్రభుజీకి అనుభవం వచ్చింది, ఆయన జుట్టు కొంత తెగింది. ఇది అలా ఎలా వస్తుందండి అంటే, శిష్యుడు గురువుని ధ్యానం చేస్తాడు కనుక శిష్యుడికి కలిగే అనుభవం గురువుకు కలుగుతుంది. అది గురు శిష్యుల యొక్క సంబంధం. చూసారా, గురువు కలిగేటువంటి దివ్యశక్తి శిష్యునికి వస్తుంది. శిష్యునికి కలిగేటువంటి ఈ రకమైనటువంటి దురనుభవాలు, చెడు అనుభవాలు, బాధలు మొదలైనవి గురువు కూడా కలుగుతాయి. అప్పుడు గురువు తాను తగ్గించుకుని శిష్యుడిని తగ్గిస్తారనమాట. చూసారా. అంతేకాదు, ఈయన ధ్యానం చేస్తుంటే ఎంతమంది సిద్ధపురుషులు కనబడేవారు. అంతేకాదు దివ్య దర్శనాలు కలిగాయి. చెప్పే కదా ప్రతిభ అనేటువంటి దివ్య దర్శన అనే ఒక సిద్ధి ఉంటుందని. ఆ సిద్ధిలో శ్రీకృష్ణ పరమాత్మలో కాళీమర్దనం చేయడం, గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం, రాసలీలలు చేయడం అవన్నీ కనబడేవి. శ్రీకృష్ణుడు కనబడేవారు, ఇటువంటి సన్నివేశాలు కూడా కనబడేవి. చూడండి ఎంత గొప్ప విషయం. యోగం చాలా గొప్పదండి, అందరికీ అందుబాటులో ఉంది, అందరూ చేయవచ్చు. కానీ నిగ్రహం కావాలి, తమను తాము అదుపులో ఉంచుకోవాలి, వాళ్ళు మాత్రమే అది చేయగలుగుతారు.
ఇంకో గమ్మత్ ఒకసారి ఏమైందంటే, ప్రభుజీ ఋషికేశాశ్రమంలో ఉన్నారు. సత్సంగం జరుగుతోంది. ఒక స్త్రీ ఏడుస్తూ ప్రభుజీ దగ్గరికి వచ్చింది. ప్రభు, మా వారికి 6 నెలలుగా పిశాచం పట్టుకుంది, ఎప్పుడు పిచ్చివాళ్ళ తిరుగుతున్నారు, ఏం చెప్పినా అర్థం కావటం లేదు, అరుస్తున్నారు, కొడుతున్నారు, కొట్టుకుంటున్నారు అని కాళ్ళ మీద పడింది. ఆయనకు దయ కలిగింది. ప్రభుజీ అంటే దయామూర్తి అనమాట. ఆయన రాజాజీతో అన్నారు, రాజాజీ, నీ పైన ఉండేటువంటి ఉత్తరీయం ఈమెకి, ఈ ఉత్తరీయం ఈమె భర్తపై వేస్తే అతని వ్యాధి తగ్గిపోతుంది, ఇక ఆ వ్యాధి రాదు అని చెప్పారు. అలాగే ములకరాజు గారు తన ఉత్తరీయాన్ని ఇచ్చారు. ఆమె దాన్ని తీసుకెళ్ళి భర్తపై వేసింది. వెంటనే ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. గంట తర్వాత లేచాడు. తర్వాత ఆ స్త్రీ వచ్చింది, ప్రభుజీ దగ్గరికి వచ్చింది. అయ్యా, మీ అనుగ్రహం వలన ఇటువంటి మేలు కలిగింది, అతను మారిపోయాడు అని ఆమె అనేక విధాలు కీర్తించింది. చూసారా? అంటే ఎవరైతే సాధన చేస్తున్నారో ఈ సాధన చేసే వాళ్ళ వలన సమాజానికి కూడా మేలు కలుగుతుంది. వాళ్ళు సంకల్పిస్తే సమాజంలో వ్యక్తుల్లో మార్పు వస్తుంది, వాళ్ళకి భౌతికమైనటువంటి ప్రయోజనాలు కూడా కలుగుతాయి అన్నమాట. స్వస్తి.